బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల నుంచి ఇక్కడ విచ్చేసిన ముఖ్య నాయకులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన కూటమి అభ్యర్థి సత్యకుమార్ గారికి పేరు పేరున స్వాగతం పలుకుతున్నాము. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని అందరినీ ఈ రకంగా ఒక ఉత్సాహంతో మిమ్మల్ని చూడటం అనేది చాలా ఆనందంగా ఉంది. ఒక నిమిషం రెండుసేపు ఉండన్నా, చాలా ఆనందంగా ఉంది. పొద్దున్న నుంచి ఎండని సైతం లెక్క చేయకుండా, ఏ వేడి పైన కాదు గుండెల్లో ఉంది వేడి. ఆ వేడిని రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లు చూపెడతామనేటట్టుగా ప్రతి ఒక్కరూ సత్యకుమార్ గారికి మేము ఎన్నంటే మేము ఉంటాం, మీతో పాటు అడుగు ముందుకేస్తాం, రేపు జరగబోయే పోరాటంలో మేము కూడా భాగస్వాములంటూ మీతో పాటు మనం మెరుగుపరచాల్సిన అవసరం ఉంది, దానికి చేపట్టి పైకెత్తాల్సిన అవసరం ఉంది చేత పరిశ్రమ అనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదే రకంగా ఇంకో అతి ముఖ్యమైనది, మనం పరిస్థితులు వస్తా ఉంటాయి, మారుతా ఉంటాయి, గవర్నమెంట్ నుంచి నిధులు తెస్తా ఉంటాం, ఉన్న పరిస్థితులు మెరుగ్గా మార్చుకుంటూ ముందుకు వెళ్తాం. కానీ మనము ఒక రాజకీయ నాయకులుగా ఇక్కడ ప్రజల్ని రిప్రజెంట్ చేసే వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు మనం ఒకే ఒక విషయాన్ని కూడా మేము గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బిజినెస్ ని రాజకీయాన్ని కలవనీయకుండా సపరేట్ సపరేట్ గానే పెట్టి ముందుకు తీసుకొని పోతాం. ఎందుకంటే రాజకీయం వచ్చి బిజినెస్ లో చేరి ఇక్కడ ఉన్న బిజినెస్ అంతటిని కూడా పూర్తి స్థాయిలో భూస్థాపితం జరిగిపోయే పరిస్థితి కూడా ఈ ధర్మవరంలో ఏర్పడింది. కాబట్టి బిజినెస్ ని బిజినెస్ గాను రాజకీయాన్ని రాజకీయంగానే మనం చూసేటట్టుగా కూడా మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనే విషయాన్ని నేను మీకు అందరికీ నేను మీకు కూడా ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మరి దాంతో పాటు మహిళలకు మహిళలకు కూడా మనం స్టిచ్చింగ్ యూనిట్లు చాలా వరకు తీసుకొని రావాలని చెప్పని కూడా నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే పాదయాత్రలో నేను తిరుగుతున్నప్పుడు మహిళలు చాలా మంది నాతో మాట్లాడినప్పుడు, అన్న మహిళలు ఏ అయినంత వరకు ఈ మగ్గాలు నేర్చుకుంటూ ఏ కుటుంబాన్ని ముందుకు సాగిస్తున్నాం, మరి మేము కూడా మా కాలం మీద ఏమి నిలదొక్కుకోవాలన్నాం. మా మహిళా శక్తి మా వాటర్ ట్యాంకులు క్లియర్ చేసి వాటర్ పైప్ లైన్ ని ఒక ప్రత్యేకమైన సోర్స్ కూడా మన వాటర్ సోర్స్ కూడా ఎదిగి మనమంతా నీది ఇవ్వాలని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈ రకంగా అనేకమైన సమస్యలు ఈరోజు ఎక్స్టెన్షన్ చూసుకుంటే ఇక్కడ రోడ్లు, నీళ్లు సదుపాయాలు లేక, కాలువల సదుపాయాలు లేక కూడా చాలా ఇబ్బంది పడిపోయే పరిస్థితి ఉంది. మరి అదే రకంగా ధర్మవరం చెరువులోకి నీళ్లు వస్తున్నాయి కానన్నా ధర్మవరం చెరువులో నీళ్లు కేవలం బోటు షికారులకు తరమైతుంది కానీ పాపం రైతులకు తరం కాకోకుండా పోయే పరిస్థితి ఈరోజు ధర్మవరంలో చూస్తున్నాం. కాబట్టి రైతులందరికీ ఉపయోగపడేటట్టుగా హంద్రీనీవా నుంచి నీళ్లు తీసుకోగలిగాం. ఇక్కడి నుంచి కింద ఉన్న మరిన్ని చెరువులకు కూడా నీళ్లు తీసుకొని పోయి ఖచ్చితంగా రూరల్ రూరల్ ప్రాంతాల్లోనూ, బద్దలపల్లి ప్రాంతాల్లోనూ, తాడిమర్రి ప్రాంతాల్లో ఉన్న చాలా చెరువులకు నీళ్లు తీసుకొని వచ్చి ఇక్కడ హార్టికల్చర్ హబ్గా ఈ ప్రాంతాలన్నీ కూడా హార్టికల్చర్ లో బ్రహ్మాండంగా రైతులు కూడా వాళ్ళ వ్యవసాయాన్ని సాగిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో రైతుల్ని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ రోజు మేము రాప్తాడులో చేయగలిగాం, చాలా వరకు చెరువులకు నీళ్లు తీసుకురాగలిగాం. నీళ్లు తీసుకురావడం వల్ల చాలా మంది రైతులు నిలదొక్కు వాళ్ళ కాళ్ళ మీద.